ఈ గుమ్మడికాయలు రెండు 50 రూపాయలు చెప్పాడండి. నేను 40కి ఇస్తావా అని అడిగాను. ఆ తీసుకోండి అమ్మా అన్నాడు. అయ్యో 30 అడగాల్సిందే అన్న ఫీలింగు. అంతే కదా సహజంగా మనుషుల నైజం. అయితే ఈ పెద్ద గుమ్మడికాయ బాగా తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఆ తొక్కలు గింజలు కూడా పారీలేదు, ఎండబెట్టాను. ఇప్పుడు ముందుగా నూలుపప్పు వేయించుకొని అది పక్కన పెట్టాను, ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత అదే మూకుట్లో జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేసుకుని ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి కొంచెం నీళ్లు చల్లి అలా మూత పెట్టి మూత మీద నీళ్లు పోసి ఉంచానమాట. బాగా ముక్క మెత్తబడింది అనుకున్నాక, అలాగని మరీ పేస్ట్ అయిపోకూడదు, చిన్న బెల్లం ముక్క వేశాను. కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. మా వాడు కాల్లో ఉన్నాడు, మెసేజ్ చేశాను, వాడికి అన్ని రూల్స్ కదా అని, నాన్న బెల్లం వేయచ్చా అని. తర్వాత ఎప్పటికో వాడు నేను బెల్లం వేసిన తర్వాత కొంచెం వేయచ్చు అన్నాడు. ఆ కొంచెమే వేసేలే అనుకున్నాను. కరివేపాకు ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కూరంతా అయిపోయింది అనుకున్నాక నువ్వుల పొడి వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ నువ్వుల పొడి వేసిన వీడియో మిస్ అయింది. ఈలోగా మా విహారి కాల్ వచ్చింది. నేను అప్పుడు మాట్లాడలేదనుకోండి వాడికి ఇంకా కుదరదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, విహార్ స్టార్ స్పోర్ట్స్లో పనిచేస్తున్నాడు. ఐపీఎల్ సీజన్ కదా, చాలా బిజీగా ఉన్నాడు అనమాట. అందుకని వాడు కుదిరినప్పుడే నేను మాట్లాడాలి. రేపు సిబ్లింగ్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు. అయితే ఒక మంచి వీడియో ఛానల్ పేరు కింద ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. అందరికీ శుభరాత్రి.